Rayalaseema lift irrigation project ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్. రాయలసీమ ఎత్తిపోతల తెరపైకి రావడానికి అసలు కారణం నల్లమల సాగర్ ప్రాజెక్ట్. ఏపీ ప్రభుత్వం బనకచర్లకు బదులు పోలవరం నల్లమల సాగర్ లింక్ ని తెరపైకి తేవడంతో Telangana లో ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ ఈ అంశాన్ని వివాదం చేసేందుకు ప్రయత్నించింది. ఈ చర్చ చివరకు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ దగ్గర ఆగింది. ఈ రెండు ప్రాజెక్టుల్లో కరువు సీమకు ఏది ఎక్కువ ఉపయోగకరం, ఏ ప్రాజెక్టు ద్వారా ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాయలసీమ లిఫ్ట్ అనేది శ్రీశైలం బ్యాక్ వాటర్ ని ఎత్తిపోసే ప్రాజెక్ట్. కృష్ణాలో భారీ వరదలొచ్చే 60 రోజుల్లోనే నీటిని ఎత్తిపోసుకునే ఛాన్స్ ఉంటుంది. ఇప్పటికే పోతిరెడ్డిపాడు కాలువ, ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకాలు ఉన్నాయి. కృష్ణా నదిలో నీళ్లు తక్కువ, అవసరాలు ఎక్కువ. కృష్ణా జలాల పంపకాల్లో Telangana కు అన్యాయం జరిగిందని, తమకు ఎక్కువ నీరు కేటాయించాలని ఇప్పటికే ఆ రాష్ట్రం అటు ట్రైబ్యునల్ తో పాటు కోర్టులోనూ కేసులు వేసింది. రాజకీయంగానూ గట్టిగా పోరాడుతుంది. కొత్తగా ఇంకో ఎత్తిపోతల పథకం నిర్మిస్తే Telangana తో పాటు ఎగువన ఉన్న కర్ణాటక, మహారాష్ట్రలతో న్యాయ వివాదాలు తప్పవు. ఇలాంటి సమస్యలతోనే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ స్టే కారణంగా రాయలసీమ ఎత్తిపోతల పథకం పనులు ఆపేయాల్సి వచ్చింది. గోదావరి వరద నీటిని పోలవరం నుంచి ప్రకాశం జిల్లాలోని వెలుగొండ ప్రాజెక్టుకి తరలించాలనేది ఏపీ ప్రభుత్వం ప్రణాళిక. గోదావరి నదిలో నీళ్లు ఎక్కువ, వాడకం తక్కువ. ఈ ప్రాజెక్టుపై Telangana తో పాటు ఎగువ రాష్ట్రాలు కోర్టుకు వెళ్లినా ఆగిపోయే అవకాశాలు తక్కువ. నల్లమల సాగర్ ప్రాజెక్టును పూర్తి చేయగలిగితే కృష్ణానదికి కరువు వచ్చిన సీజన్లోనూ రాయలసీమ ప్రాంతానికి గోదావరి జలాలను తరలించవచ్చు. అందుకే నల్లమల సాగర్ సీమ ప్రాంతంతో పాటు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గేమ్ చేంజర్ అవుతుందని భావిస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. పట్టిసీమ ప్రారంభించిన సమయంలోనూ ఆ ప్రాజెక్టుపై అనేక విమర్శలు చేశారు. కానీ పట్టిసీమ నిర్మాణం జరిగిన తర్వాత 7 ఏళ్లలో 5 ఏళ్లు కృష్ణా డెల్టాను ఆదుకుంది. నల్లమల సాగర్ అందుబాటులోకి వస్తే గోదావరి జలాలతో రాయలసీమలో కరువు అనే మాటే వినిపించకుండా చేయొచ్చు. ఇక మొత్తం మీద రాయలసీమ లిఫ్ట్ రాజకీయ వివాదాల సుడిగుండంలో చిక్కుకుంది. ఇక నల్లమల సాగర్తో అదే రాయలసీమను సస్యశ్యామలం చేసే ఛాన్స్ కూడా ఉంది.